వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అల్పపీడనం బంగాళాఖాతంలో అయితే ఏర్పడటం జరిగింది. ఇది క్రమీపాన నిమిషం నిమిషానికి దిశ మార్చుకుంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా రెండు వైపులా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. మొదటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. లేదంటే అసలు ఎక్కడా తీరాన్ని తాకకుండా ముఖ్యంగా తీర ప్రాంతం వైపుగా ఇటు సముద్రంలోనే ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఒకవేళ తీర ప్రాంతంలో మాత్రమే ఇది సముద్రంలో ప్రయాణం చేస్తే మాత్రం ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎక్కువ చోట్ల వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. తక్కువ చోట్ల వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే సముద్ర ప్రాంతంలో కొంచెం భారీ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం తక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా ఇప్పటికైతే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం రెండు పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. రెండు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తమిళనాడు రాష్ట్రంలో ఎక్కడా కూడా తీరాన్ని తాకుండా ముఖ్యంగా తీరం ప్రాంతం నుంచి కూడా ప్రయాణం చేసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రెండో ఆప్షన్ అయితే ముఖ్యంగా ఎక్కడా తీరాన్ని తాకకుండా తీరం వైపుగా కొనసాగితే మాత్రం మనమైతే పడమర రాయలసీమ జిల్లాలో తక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా తక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకవేళ ట్రాక్ నెంబర్ వన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏపీ తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రజెంటు ఉత్తరాంధ్ర జిల్లాలు అలాగే గోదావరి జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు అయితే మనం పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖ కానీ, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలాగే ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాల్లో ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో అని గత వారం పది రోజులుగా అల్పపీడనం ఏర్పడుతుంది అని చెప్పిన సందర్భం నుంచి కూడా నేనైతే చెప్తూ ఉన్నాను. ఆ విధంగానే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాలో ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువ చోట్ల తీర ప్రాంతంలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముందుగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే ముఖ్యంగా పదిహేడవ తారీఖు మధ్యాహ్నం లేదా సాయంత్రం నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తారీఖు వరకు ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం కానీ, పలాస కానీ, అలాగే రాజాం, పాలకొండ పరిసర ప్రాంతాలు, అలాగే నర్సన్నపేట, అలాగే శ్రీకాకుళం పరిసర ప్రాంతాలు, ఎచ్చెర్ల, ఆమదాల వలస పరిసర ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తక్కువ సమయంలో కొంచెం విస్తారమైన వర్షాలు అయితే ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తీర ప్రాంతాలు ఏదైతే శ్రీకాకుళం ఉందో, ఆమదాల వలస ఉందో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం ఈ ప్రాంతాలు తీర ప్రాంతాల ప్రజలు కొంచెం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వాసులు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లాలో కూడా విస్తారమైన వర్షాలు మనం చూసుకుంటే పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు సాలూరు పరిసర ప్రాంతాలు, అలాగే బొబ్బిలి కానీ, పార్వతీపురం, శృంగవరపుకోట కానీ, విజయనగరం కానీ, అలాగే చీపురుపల్లి, అలాగే వీటితో పాటుగా నెల్లిమర్ల, అలాగే ముఖ్యంగా బొబ్బిలి ఈ ఏరియాల్లో విస్తారమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి గజపతి నగరం ఈ ఏరియాల్లో. కాబట్టి విజయనగరం జిల్లా ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా తీర ప్రాంతంలో సముద్ర భాగాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో విస్తారమైన వర్షాలు మనం విజయనగరంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక విశాఖ సిటీ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే విశాఖ సిటీలో తక్కువ సమయంలో రికార్డు స్థాయి వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం వాస్తవంగా చెప్పాలంటే రాయలసీమలో విస్తారమైన వర్షాలు పడ్డాయి, దక్షిణ ఆంధ్రలో వర్షాలు విస్తారంగా పడ్డాయి, మధ్య ఆంధ్రలో విస్తారంగా వర్షాలు పడ్డాయి. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే ఈ సంవత్సరం చాలా చాలా తక్కువగా పడ్డాయి. ఈ వర్షాలన్నింటినీ కూడా ఈ అల్పపీడనం తీర్చే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇప్పటి వరకు తక్కువగానే, అంటే అన్ని ప్రాంతాల్లో ఎప్పుడూ కూడా రాయలసీమలో తక్కువగా వర్షాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం ఇప్పటి వరకు రాయలసీమలో కూడా చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు కానీ, అలాగే కొన్ని చోట్ల వరదలు కూడా చూడటం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే తక్కువగా ఉన్నాయి. ఆశించిన స్థాయిలో అయితే ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయితే పడలేదు. కానీ అవన్నిటిని కూడా పూర్తిగా కూడా పటాపంచలు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో శ్రీకాకుళం, అలాగే విజయనగరం, విశాఖ జిల్లాలను కూడా వరుణదేవుడు కరుణించే అవకాశం అయితే ఉంది వర్షాల రూపంలో. కాకపోతే ఈ వర్షాలు అనేవి రైతులకు తీవ్రమైన నష్టం తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంది. ఇక విశాఖపట్నం సిటీ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. విశాఖపట్నం సిటీలో భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి విశాఖపట్నం కానీ, అలాగే గాజువాక, పెందుర్తి, భీమిలి కానీ, యలమంచిలి కానీ, అలాగే నర్సీపట్నం ఏరియా కానీ, పాయకరావుపేట కానీ, అలాగే అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు, అలాగే పురుషోత్తంపట్నం, అలాగే వీటితో పాటుగా అనకాపల్లి పరిసర ప్రాంతాలు, పెందుర్తి ఈ ఏరియాల్లో ఈ ప్రజలందరూ కూడా ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా విశాఖపట్నం సిటీ ప్రజలందరూ కొంచెం జాగ్రత్తలు తీసుకొని విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తారీఖు మధ్యలో వర్షాలను కొంచెం విస్తారంగా చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో విస్తారమైన వర్షాలు మనము రానున్న అల్పపీడనం ప్రభావంతో రేపటి నుంచి అంటే రేపు మధ్యాహ్నం లేదా సాయంత్రం నుంచి ముఖ్యంగా ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తారీఖు వరకు వర్షాలు దంచుకొట్టే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విశాఖ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. కాకినాడ కానీ, తుని కానీ, పిఠాపురం కానీ, అన్నవరం కానీ, ప్రత్తిపాడు పరిసర ప్రాంతాలు కానీ, అమలాపురం కానీ, రాజోలు కానీ, అలాగే యానాం పరిసర ప్రాంతాలు, అలాగే రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు కానీ, ముమ్మిడివరం కానీ, అలాగే వీటితో పాటుగా ద్రాక్షారామం, బిక్కవోలు పరిసర ప్రాంతాలు, కొత్తపేట, రాజమండ్రి, రాజానగరం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అనపర్తి ఈ ప్రాంతం మొత్తం కూడా అనపర్తి కానీ, అలాగే రంపచోడవరం ఏజెన్సీ కానీ, ఈ ప్రాంతాలు మొత్తం కూడా విస్తారమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల వర్షాలు విస్తారంగా మనం చూడటానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఉంది. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నర్సాపురం కానీ, అమలాపురం సారీ నర్సాపురం కానీ, భీమవరం కానీ, పాలకొల్లు కానీ, అలాగే ముఖ్యంగా ఉండి కానీ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఇటు చూసుకుంటే ద్వారకా తిరుమల, చింతలపూడి పరిసర ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు కానీ, దెందులూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే నిడదవోలు ఈ ఏరియా ఉందో ఈ ఏరియాలో కూడా మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉంగుటూరు ఈ ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల విస్తారమైన వర్షాలు కూడా ఉంటాయి. తాడేపల్లిగూడెం, తణుకు, అలాగే కొవ్వూరు ఈ ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కొంచెం విస్తారమైన వర్షాలు ఉంటే, తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఉత్తరాంధ్ర జిల్లాలో అలాగే గోదావరి జిల్లాల రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉన్నారని, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ పంట నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, అలాగే ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. రాయలసీమలో ఒకవేళ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాక తాకకపోతే కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో తక్కువ వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కడప జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాలో ఉమ్మడి ఈ రెండు జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇప్పటికైతే రెండు పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. రెండు తీరాన్ని తాకకుండా తీరం ప్రయాణం తీర ప్రయాణం కొనసాగించే అవకాశం అయితే ఉంది. కాబట్టి తీరాన్ని తాకితే ఏపీ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన భారీ వర్షాలు ఉంటాయి. ఒకవేళ తీరాన్ని తాకకుండా తీర ప్రాంతంలోనే ఈ అల్పపీడనం కనుక ప్రయాణం చేస్తే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిపించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాల్ని కురిపించే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది ఏమైనా దిశ మార్చుకుంటే మీకు రెగ్యులర్గా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు కూడా ఈ అల్పపీడనం అనేది దిశ మార్చుకుంటుంది. కాబట్టి దాన్ని పరిగణలోకి ఉంచుకుని మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా రైతులందరూ కూడా ముఖ్యంగా ఉమ్మడి తూర్పు కానీ పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో అత్యధికంగా వరి రైతులు ఉంటారు. కాబట్టి ఉత్తరాంధ్రతో పాటుగా ఈ మూడు జిల్లాల రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా వర్షాల గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ వేగంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.